విజయలక్ష్మి పక్కీరాను దా ద ఆనందు నర్సింహులు నర్సింహులు భార్య రాధిక వీళ్ళందరూ కలిసి ముప్పై మందిని తోలుకొని వచ్చినారు ముప్పై మందిని తోలుకొని వచ్చి ఇవి ఆ కొట్టాలు ఖాళీకుంటే ఆ కొట్టాలు ఉండండి మావి కొట్టాలు వాళ్ళవి కాదు కొట్టాలు ముందు ఖాళీ చేయండి అని చేయి వేసుకొని బల్పులు ఉన్నాయి కొట్టాలు బలుపులు కూడా బగులు కొట్టి ఈ రోజు మావి ముందు దాటి మాట్లాడండి అని మమ్మల్ని కొట్టి ఆడంటే ఆడ తన్ని అసలు ఆడోళ్ళని అనుకోకుండా గలీజ్ మాటలు మాట్లాడి ఇది చేసినారు మాకి బైక్లలో వచ్చి తిరుక్కొని పోయేది బయటకు వచ్చే తలకల్లా దగ్గిన పోయేది రాత్రి పుట్ల ఇవాళ ఇప్పుడు కూడా తొమ్మిది గంటల వరకు తాక్కుంటా ఆడే ఉంటారు మేము ఆడోళ్ళము ఒక్కరు ఉంటాము మొగోళ్ళు లేకుండా మా మీద ఏదైనా జరుగుతాయి ఎవరిని మేము అడిగేది గో సార్ వాళ్ళనే కదా మేము న్యాయం చేయమని ఇంటికి గవర్నమెంట్ ఇది గవర్నమెంట్ ల్యాండ్ కి మేము న్యాయం చేయలేము అని అని చెప్తున్నారు మమ్మల్ని మమ్మల్ని బెదిరిస్తున్నారు పోలీసు వాళ్ళు కూడా ఖాళీ చేయండి లేదంటే కింద మేము మీ కొట్టలు రాత్రి రాత్రి డేసి పెట్టి దొబ్బేస్తామని అని కూడా పోలీసు వాళ్ళు కూడా బెదిరిస్తున్నారు మమ్మల్ని మా భర్తని బెదిరిస్తున్నీ బెదిరిస్తున్నారు మంది ఉన్నాము వాళ్ళు ముప్పై మంది ఉన్నారు మిగతా వాళ్ళందరూ పన్నులకి సాములకి గుళ్ళకి అందుకు వెంటారు సార్ లేవు సార్ ఈడ పార్క్ వెనకలు వాళ్ళు వేసి ఆడ స్థలాలు కావాలా ఈడ స్థలాలు కావాలని దొడ్డి మీ థేటర్స్ లో ఉన్నారు కదా మీరు ఎట్లున్న వాళ్ళు అట్లే ఉండండి పాపరాలు ఉండండి కొత్త వాళ్ళు ఉండకూడదని అని ఆర్టీఓ ఇద్దరు వచ్చి మాకు చెప్పిపోయినారు కానీ మళ్ళా ఒక మూడు నెలలు నాలుగు నెలలు వీళ్ళు పక్కీరాను నర్సింహులు వీళ్ళందరూ దాడికి వచ్చినారు మళ్ళా ఇప్పుడు మాకు కావాలా మేము ఉంటామన్న ఇంత అడిగినాడు ఎంత కొట్టం పైనా మూడు వేలు అడిగినాడు మా భర్త ఒప్పుకోలే దానికి మూడు వేలు ఏందన్నా ఇది వసూలు చేసే పద్ధతులు కాదు నీకేనని చెప్పింటే అది బయటికి పోయి కొట్లాట ఆయన బయటికి పోయి ఇంత రామాణ్యం చేస్తున్నాడు నుంచి జీవిస్తున్నాము కానీ ఇక్కడ కుల వర్గాల పైన ఆధిపత్యం చూపిస్తున్నారు కులాల వర్గాలు మాత్రిగా వచ్చి ఇక్కడ మా కులమే పెద్ద అన్నట్టుగా వాళ్ళు మాట్లాడి మాతో మా పైన దాడులకు దిగుతున్నారు డబ్బులు కావాలంటున్నారు డబ్బులు అయితే మా దగ్గర లేవు ఇక్కడ పొజిషన్లో మేము లేము ఎందుకంటే మాకు బతకడానికే కష్టంగా ఉన్నప్పుడు మేము వాళ్ళకి డబ్బులు ఎక్కడిస్తాము డబ్బులు ఉంటే మేము అంత చూస్తాము మేము చంపుతామని కూడా బెదిరిస్తున్నారు ఇప్పుడు మేము ఎస్పి సార్కి మూడు సార్లు కంప్లైంట్ ఇచ్చినా కూడా మాకు దానిపైన స్పందించలేదు ఎందుకంటే అది గవర్నమెంట్ భూమి కాబట్టి మేము ఎటువంటి మీకు సహాయం చేయలేమని వాళ్ళు కరెక్ట్గానే చెప్పేస్తున్నారు మాకు మాకు ఒకసారి మీరు అంతా దయదలిచి మా మీద ఎటువంటి హాని కనుక్కోకుండా చూడాల్సిందిగా కోరుకుంటున్నాము వచ్చినాడు చూసినాడు ఇది గవర్నమెంట్ ల్యాండ్ మాకు కోర్టు నుంచి కూడా స్టేటస్ కో కూడా వచ్చింది మాకు ఈ రోజు వచ్చేసి వచ్చినారు కుల వర్గాల పైన ఆధిపత్యం చూపిస్తూ మేము కులానికి చెందిన వాళ్ళు మాది ఆధిపత్యము ఈ భూమి మాది మీరెందుకున్నారు అని చెప్పేసి మా పైన అత్యాచారానికి పాల్గొన్నారు